హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి హిందీ బెంగాలీ నటుడైనటువంటి మిథున్ చక్రవర్తి. ఇతను వార్తల్లో ఎందుకున్నాడని కానీ మనం గమనించినట్లయితే సినిమా రంగంలో భారతదేశంలో అత్యున్నతమైనటువంటి అవార్డు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇతనికి ఈ సంవత్సరానికి కూడా వరించడం జరిగింది. దాని గురించి మరి మెయిన్ వార్త ఒకసారి మనం చూద్దాము. హీరోగా, సహాయ నటుడుగా, ప్రతినాయకుడిగా పోషించిన పాత్రలకు వన్నె తెచ్చిన భారతీయ చిత్రసీమలో లెజెండరీ నటుడిగా గుర్తింపు పొందిన మిథున్ చక్రవర్తిని ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వరించింది. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా తెలియజేశారు. మిథున్ చక్రవర్తి అద్భుతమైన సినీ ప్రయాణం ఎంతోమందికి స్ఫూర్తిదాయకము. భారతీయ చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవల గుర్తింపు ఈ ఏడాది దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం ఆయనకు అందించాలని జ్యూరీ నిర్ణయించింది. ఇది ఫ్రెండ్స్, మరి ఇతను I am disco dancer అనేటువంటి పాటతో 1980 కాలంలో కూడా ప్రసిద్ధి చెందాడు. ఇటీవల తెలుగు సినిమాలో కూడా ఇతని నటన అద్భుతంగా ఉందని కూడా సినీ ప్రముఖులు చెప్పడం జరిగింది. ఆ యొక్క సినిమా గోపాల గోపాల సినిమాలో లీలాస్వామిగా కూడా మిథున్ చక్రవర్తి నటించాడు. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు అనేటువంటిది కూడా మనం ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి friends. Thank you. Please subscribe our channel. గత సంవత్సరం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఎవరికి వరించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి.